Hi hello welcome back to my channel Varam Delicious కుక్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి mint coriander rice అండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ ఒక మిక్సీ జార్లో ఒక బౌల్ అంతా కొత్తిమీర, అదే బౌల్తో పుదీనా, కొత్తిమీరని ఇలా కట్ చేసుకోవాలి. పుదీనాని నా ఆకులుగా తీసుకోవాలి. రెండింటిని ఇలా మిక్సీ జార్లో పెట్టేసుకొని పచ్చిమిర్చి, మన కారానికి తగినంత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు ఫ్రెష్గా చేసుకోవాలనుకుంటే దీంట్లోనే అల్లం వెల్లుల్లిపాయలని వేసేసుకోవచ్చు, లేదా ఆల్రెడీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. కర్డ్ టూ స్పూన్స్, మొత్తం అంతా కలిపి పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్నాను పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లోకి గీ వేసుకుని జీడిపప్పులు వేయించుకోవాలి. జీడిపప్పుల్ని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అంత సోంపు వేసుకోవాలి. సోంపు బాగా వేగాలండి. వేగిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. నేను ఇక్కడ మసాలా దినుసులు చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు తీసుకుంటున్నాను. ఇది వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా లైట్ పింక్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. తర్వాత మనం వెజిటేబుల్స్ వేసుకోవాలి. వెజిటేబుల్స్ కూడా మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు అండి. క్యారెట్, బీన్స్, లేకపోతే పీస్, బఠానీ, కాలీఫ్లవర్ ఏమన్నా వేసుకోవచ్చు. తగినంత సాల్ట్, పసుపు వేసుకుంటున్నాను. వేసుకొని తర్వాత మీరు ముందుగానే ఒక half an hour or one hour before రైస్ని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ వన్ గ్లా టూ గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నానండి. ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. తర్వాత టమాటాలు వేసుకోవాలి. గరం మసాలా, ధనియా పౌడర్, కారం, ఈ మసాలాలన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం మసాలాలన్నీ ఒకసారి బాగా కలుపుకొని తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న గ్రీన్ పేస్ట్ని దీంట్లో వేసేసుకోవాలి. ఈ గ్రీన్ పేస్ట్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో మిక్సీ జార్లో కొంచెం నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళు కూడా దీంట్లో పోసేసుకోవచ్చు. సో మొత్తం అంతా బాగా ఒకసారి కలుపుకొని తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకోవాలి. నేను ఇక్కడ టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నానంటే నేను నార్మల్ రైస్ తీసుకున్నాను. కావాలంటే మీరు బిర్యానీ రైస్ కూడా తీసుకోవచ్చు. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. సో ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకొని ఫస్ట్ నేను వన్ గ్లాస్ పోసాను కదండి, ఇంకా మిగిలిన త్రీ గ్లాసెస్ కూడా ఇందులో పోసేసుకుందాము. త్రీ గ్లాసెస్ వాటర్ పోసేసుకొని ఇక్కడ మీరు సాల్ట్ కనుక తక్కువైతే ఒకసారి ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకొని మీకు సాల్ట్ కనుక తక్కువైతే ఇక్కడ మీరు యాడ్ చేసుకోవచ్చు అండి. అంతా ఒకసారి బాగా కలుపుకొని లెమన్ జ్యూస్, నేను ఇక్కడ ఒక లెమన్ తీసుకుని లెమన్ జ్యూస్ చేసుకుని దాన్ని దీంట్లో పోసేసుకున్నానండి.
ఇలా మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో కుక్ అయిపోతుందండి. చూసారా, ఇంకా అడుగును కొంచెం లైట్గా తడి ఉందండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ మగ్గనిస్తున్నాను. అంతే అండి, సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టెంప్టింగ్గా అండ్ టేస్టీగా ఉండే mint coriander rice అండి. దీనిపైన మనం క్యాష్యూతో గార్నిష్ చేసుకోవచ్చు. మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పులు పైన వేసుకుని గార్నిష్ చేసుకోండి. అసలు టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ శీతాకాలంలో ఇలా వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. And please subscribe my channel. Thank you.